అన్నలు అక్కలకి అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నారు అనుకుంటున్నా. ఆల్రెడీ మీరు తమ్నేల్ చూసే ఉంటారు. ఇవాళనైతే నా పెళ్లి కాన్గాకైతే పోతుర్రు తమ్ముళ్ళు వాళ్ళందరూ కలిసి. సో ఈ వీడియో మొత్తం, ఈ వ్లాగ్ మొత్తం నా కాన్గాకుది ఉంటుంది అన్నమాట. సో ఇంట్లో ఏమేం చేస్తారు ఈ కాన్గాకు రోజు అన్నది మొత్తం ఈ వ్లాగ్ రూపంలో చూపిస్తా. సో నేను కొంచెం ఎట్లా పెళ్లి అంటే బిజీ బిజీ ఉంటుంది, మీకు తెలిసిన విషయమే. సో ఎవరన్నా ఉంటే నేను వీడియో తీపిస్తా, లేదు అంటే నేనే మధ్య మధ్యలో మాట్లాడుకుంటూ నేను అన్ని చెప్పుకుంటూ వస్తా. ఎందుకంటే నేను ఒక్కదాన్నేగా చేసుకునేది, మీకు తెలిసిన విషయమే. సో ఈ వీడియో అయితే కంటిన్యూగా చూడండి. చూసినావా? సొంత చెల్లె పెళ్ళికి తోడబుట్టిన అన్న చేసుడంటే ఇదేనేమో. ఎవ్వరు కడుపు వేయకున్నా మా అన్నయ్య నా కోసం పొద్దుగా లేచి బ్రష్ వేయకముందే కడుపు ఎత్తాడు. అక్క ల్యాండ్ అయింది తిరుమలపూర్కి. సో పోయింది పెళ్ళాన్ని కూడా మరి ఇక్కడ ఉందా మా అమ్మ వాళ్ళ ఇంటికాడ అన్నట్టు లేదు, తిరుక్కుంటూ వస్తారు. ఏం చేస్తాం ఇక అంతే. మమతక్క అయ్యో కొంచెం ఒక్కసారి మీరు చూడండి, హాయ్ చెప్పండి. అయ్యో పుణ్యం ఉంటుంది. అయ్యో సెలబ్రిటీ ఒకసారి హాయ్ చెప్పాలి. Thanks. నా కోసం చాలా ఐటమ్స్ చేసారు అమ్మ వాళ్ళు. మళ్ళీ అడుగు పని చేస్తాం. అబ్బా ఓవర్ యాక్షన్ ఎట్లెట్లనో. బ్యాండ్ బాబాయ్ వాళ్ళు కూడా వచ్చిర్రు. మేము ఏషాలు మా ఏషాలు చూడరు, ఇంకా తానం లేదు, బొట్టు లేదు, ఏం లేదు. ఇగో మా వదిన చూసిర్రా, పెళ్ళైనా కూడా ఇద్దరు పిల్లలు పుట్టినా కూడా ఎట్లుంది, బడ్స్ పిల్లలు ఎక్కువ. దేవుడు.
అక్క హాయ్ చెప్పు.
చలో దోస్తులు,
చలో.
నైట్ భరత్ ఉంటుంది.
ఇంకొకటి రావుగా?
ఒక్క నిమిషం అట్లే ఉండు.
ఏ, ఆగు, ఆగు, ఆగు రే. వీడియో తీస్తాను.
అందరూ బిజీ బిజీ. ఇగో కాన్గాకైతే తెచ్చేసిర్రు ఇక్కడికి. అమ్మిడ కూసుంది, మా అత్తమ్మ అటుకులు బుక్తుంది. ఇక్కడ అందరు ఉన్నారు. సంధ్య, మా వదిన, మా చెల్లె ఇటు చూడు, హాయ్. వీళ్ళందరూ మా వాళ్ళు అన్నమాట. మా మమ్మీ వాళ్ళ బిడ్డ, మేనల్లుని బిడ్డ, మేనల్లుని భార్య. అయ్యో, అక్కడ బ్యాండ్ బాబీ వాళ్ళు అయిపోయింది, పోతుర్రు. అయ్యో, కాన్గాకైతే పెట్టేసిర్రు వీళ్ళందరూ. నా పెళ్ళికి నేనే వ్లాగ్ చేసుకుంటాను, ఏం చేయమంటారు గైస్? ఎవరు తిత్తలేరు, ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. ఇక అంతే ఉంటుంది, మనకు అలవాటే కదా ఆయన తీసుడు.
అమ్మమ్మ, అమ్మమ్మ హాయ్ చెప్పు. అమ్మమ్మ, అత్తమ్మ, అత్తమ్మ హాయ్ చెప్పు మళ్ళొకసారి.
హాయ్. మా వీడియో తీస్తాను.
మా అత్తమ్మనైతే అటుకులు బుక్తుంది. ఈ అక్క.
మా అత్తమ్మోళ్ళు అన్ని పెళ్లి కోసం అని చెప్పేసి ఇవన్నీ సగబెడతారు. లోపట బయట వంటలు అవుతున్నాయి లోపట అంటన్నా. వీడియో తీయమని అంటే పిల్లలు అటు ఇటు అటు ఇటు చేస్తారు. ఎవరు సరిగా వెళ్ళి మా వదిన, మా వదిన, ఈ ముగ్గురు వదినలే, ముగ్గురు కలిసి వంట చేస్తారు. నా పెళ్లి వంట. నేనా? అయ్యే అత్త, 2 రోజుల ముందు అత్త. కట్ చెయ్యి. ఏంటిది? నువ్వు చెప్పు కదా, చెప్పినాక రాకపోతాను. ఏంటి? ఆలుగడ్డ పులుసా? సాంబార్.
మొత్తం వెజ్ ఐటమ్. ఇగో అక్కడ మా అమ్మ ఇప్పుడు ఇట్లా కూర్చుంది పాపం. విడిచిపెట్టి తినడానికి ఇది ఉండాలబ్బా.
నేను తింటలేను, ఆకలి అవుతుంది.
ఆకలి అవుతుందా? నన్ను తిను.
తింటదా? నేను తినడానికి అన్నయ్య లేదా?
అగో, మా అక్క చూసినావా, తొందర వచ్చింది. అత్త అని తప్పించుకుర్రు దొంగలు వీళ్ళు. మా అల్లుడు పాపం వీడియో తీసి తీసి అలసిపోయి తింటాండు ఇప్పుడే. కొడుకు పాపం. Thanks, నాకు వీడియో తీసిండు ఇయ్యాల. Welcome. ఇక జానమ్మ పెళ్ళి ఎప్పుడు, జానమ్మ పెళ్ళి ఎప్పుడు? జానమ్మ గాజులు వేసుకున్నా ఇవి వేసుకోవాలి, జానమ్మ మైదా కెట్టుకుని ఈమె మైదా కెట్టుకోవాలి. ఏ జానమ్మ ఏది పెట్టింది? ఏ చేతికి పెట్టింది మైదా?
నోట్లోకెళ్ళి వీడియో తీస్తాను. మైదా కట్టి
నీ మైదాకి పెట్టు సిరి.
బ్యాడ్ గర్ల్ అంటే అమ్ములు అన్న రమ్మంటుంది.
ఇక అక్కడ స్టేజ్ ఎత్తుర్రు ఇప్పుడే. అదినే పప్పుల మిరపకాయలు మర్చిపోయానని మళ్ళా సపరేట్గా తొడకలు తీసి పప్పులు ఎత్తుంది అటు. ఇక చూడు, ఇక ఇట్లనే ఉంటుందా? ఇప్పుడే అటు ఇటు ఎత్తాను. రెండు బీర్లు తాగిపియాలి మా వదినకు. సాంబార్. ఉంటుంది. మేము చాలా వ్లాగ్స్ పెట్టినాం వేములవాడ కూడా. ఇది ఒకతే వచ్చింది పాపం, ఫస్ట్ ఫస్ట్ లగ్గం చేసుకున్నాయి. Happy married life.